Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో కేసరి.
ఇక సీఎం జగన్ బస్ యాత్ర క్లైమాక్స్ కి చేరుకుంది. నేటితో ముగియనుంది మేమంతా సిద్ధం బస్ యాత్ర. ఇవాళ వైసీపీలో చేరిన పలువురు ఇతర పార్టీ నేతలతో ఆయన మాట్లాడి పార్టీలోకి ఆహ్వానించారు. కండువా కప్పి స్వాగతం పలికారు. ప్రస్తుతం శ్రీకాకుళం జిల్లా మడపాం దగ్గర కొనసాగుతుంది ఈ యాత్ర. మార్చి 27న కడప జిల్లా ఇడుపులపాయ నుంచి ప్రారంభమైన బస్ యాత్ర ఇవాళ శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురంలో ముగింపు పలకబోతోంది. ఈ రోజుతో కలిపి 2100 కిలోమీటర్ల మేర బస్ యాత్ర కొనసాగింది. అయితే మొత్తం 86 నియోజకవర్గాల్లో పర్యటించిన సీఎం జగన్ ఇప్పటి వరకు 15 బహిరంగ సభలు, 6 ప్రత్యేక సమావేశాలు, 9 చోట్ల భారీ రోడ్ షోలు నిర్వహించారు. ఇక ఇవాళ అక్కవరంలో 16వ సభలో పాల్గొననున్నారు జగన్. అక్కవరంలో సభ తర్వాత తాడేపల్లికి వెళ్తారు సీఎం జగన్. రేపు పులివెందులలో ఆయన నామినేషన్ వేయనున్నారు. వైసీపీలోకి చేరికలు కొనసాగుతున్నాయి. పలువురు టీడీపీ, జనసేన, బీజేపీ నేతలు సీఎం జగన్ సమక్షంలో వైసీపీలో చేరారు. వారికి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు జగన్. రణస్థలం ఎంపీటీసీ మజ్జి గౌరీ, టీడీపీ ఉపాధ్యక్షుడు మజ్జి రమేష్, రణస్థలం మండలం మాజీ ఎంపీపీ గొర్లి విజయ్ కుమార్, సీనియర్ నేత రామారావు వైసీపీలో చేరారు. సీఎం జగన్ బస్ యాత్ర శ్రీకాకుళం జిల్లాలో కొనసాగుతుంది. ఇవాళ అక్కివలస నుంచి మొదలైన యాత్ర ఎచ్చెర్ల, శ్రీకాకుళం బైపాస్, సింగుపురం, కోటబొమ్మాళి, పరశురాంపురం మీదుగా సాగనుంది యాత్ర. అయితే ఇవాళ సాయంత్రం అక్కవరం చేరుకుని బహిరంగ సభలో సీఎం జగన్ ప్రసంగించనున్నారు. అనంతరం అక్కవరం హెలిప్యాడ్ నుంచి విశాఖ ఎయిర్పోర్ట్ కి చేరుకొని అక్కడి నుంచి గన్నవరం ఎయిర్పోర్ట్ కి చేరుకుంటారు. రోడ్డు మార్గాన తాడేపల్లిలో ఉన్నటువంటి సీఎం ఆఫీస్ కి చేరుకోనున్నారు ముఖ్యమంత్రి.
నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
రేపు పులివెందుల అభ్యర్థిగా నామినేషన్ వేస్తారు జగన్మోహన్ రెడ్డి. పులివెందుల బహిరంగ సభ ద్వారా మరో విడత ఎన్నికల ప్రచారానికి ఆయన శ్రీకారం చుట్టనున్నారు. సిద్ధం మేమంతా సిద్ధం తరహాలోనే అంతకు మించి అన్నట్టు ప్రచారాన్ని పరుగులు పెట్టించేలా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు జగన్. ప్రతిరోజు 3 నుంచి 4 సభల్లో పాల్గొంటారని తెలుస్తోంది.
మా సూర్యునివి నువ్వే, మా దిక్కున నిలబడి తలబడి కలబడి నిలిచిన నేతవు, భ్రాతవు, దూతవు.
సావి నువ్వు, మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు. ఫలాని మంచి చేశాము అని చెప్పుకునేదానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నుడు జగను. చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు.
కోటబొమ్మాలి మండలం పరశురాంపురం జంక్షన్ వద్దకు చేరుకుంది ఈ బస్ యాత్ర. పరశురాంపురం జంక్షన్ వద్ద జాతీయ రహదారి పక్కన ఏర్పాటు చేసినటువంటి తాత్కాలిక షెల్టర్లో సీఎం లంచ్ విరామం తీసుకోనున్నారు. మధ్యాహ్నం 4 గంటల వరకు కూడా ఆయన ఇక్కడే స్టే చేయనున్నారు. 4 గంటల తర్వాత పరశురాం జంక్షన్ నుంచి బయలుదేరి 4:20 టెక్కలిలో ఉన్నటువంటి అక్కివరం వద్ద ఏర్పాటు చేసిన బహిరంగ సభ వేదిక దగ్గరికి ఆయన చేరుకోనున్నారు. ఇవాళ సాయంత్రం 4:20 నుంచి 5:20 వరకు, అంటే దాదాపు గంట పాటు కూడా బహిరంగ సభలో సీఎం జగన్ ప్రసంగించబోతున్నారు.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా.
ఇక బస్ యాత్ర ఇవాళ చివరి రోజుకు చేరుకుంది. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీకాకుళం నుంచి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాస్, ఇవాళ బస్ యాత్ర క్లైమాక్స్ కి చేరుకుంది. మరి ఇవాళ ఏ విధంగా జరగబోతుంది బస్ యాత్ర?
ఎస్, మార్చి 27వ తారీఖున ఇడుపులపాయలో బయలుదేరినటువంటి బస్సు యాత్ర 22 రోజుల పాటు కొనసాగుతూ ఈరోజు ఎండ్ అవబోతోంది. అయితే స్టార్టింగ్లో ఏ జోషు అయితే కనిపించిందో ముఖ్యమంత్రిలో అదే జోష్తో ఆయన యాత్ర ఆద్యంతం కూడా కొనసాగుతూ వస్తుంది. మధ్యలో దాడి జరిగినప్పటికీ కూడా ఏమాత్రం విరామం ఇవ్వకుండానే ముందుకు వెళ్ళినటువంటి పరిస్థితిని అందరూ చూశారు. అయితే ఈ సందర్భంలోనే చివరిగా ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో యాత్ర కొనసాగుతోంది. ఈ రోజుతో ఈ యాత్ర అనేటువంటిది ముగింపు పలకనున్నారు. 15 అంటే 22 జిల్లాలను కవర్ చేస్తూ 15 బహిరంగ సభల్లో ముఖ్యమంత్రి ఇంతవరకు కూడా మాట్లాడుకుంటూ వచ్చారు. ఈరోజు టెక్కలిలో జరగనున్నటువంటిది చివరి బహిరంగ సభ, 16వ బహిరంగ సభలో ఆయన ప్రసంగించనున్నారు. ప్రస్తుతం మనం ఇక్కడ పరశురాంపురం, కోటబొమ్మాళి మండలం పరశురాంపురం జంక్షన్ దగ్గర సీఎంకి మధ్యాహ్నం భోజన విరామంకి ఒక షెల్టర్ ఏర్పాటు చేశారు. ఇక్కడ షెల్టర్లోకి ఇప్పుడే కొద్దిసేపటి క్రిందటే ముఖ్యమంత్రి చేరుకున్నారు. ఇది 16వ నెంబర్ జాతీయ రహదారిని ఆనుకునే పక్కనే ఈ యొక్క షెల్టర్ని కూడా అరేంజ్ చేశారు. ఇక్కడికి కేవలం సభా వేదిక అంటే బహిరంగ సభా వేదిక కేవలం 6 కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే ఇక్కడికి ఉంది. కాబట్టి సాయంత్రం 4 గంటల వరకు ముఖ్యమంత్రి ఇక్కడే స్టే చేయనున్నారు. 4 గంటలకు ఇక్కడ నుంచి బయలుదేరి సభా వేదిక వద్దకు చేరుకోనున్నారు. అయితే జిల్లాలోకి నిన్న రాత్రి జిల్లాలోకి ఎంటర్ అయ్యారు. అక్కడి నుంచి కూడా ఆద్యంతం కూడా ఆయనకు ఘన స్వాగతం పలుకుతున్నాయి పార్టీ శ్రేణులు, అభిమానులు అని చెప్పుకోవచ్చు. నిన్న రాత్రంతా కూడా ఎచ్చెర్ల మండలం అక్కివలస దగ్గర షెల్టర్ దగ్గర అక్కడ నైట్ షెల్టర్ అనేటువంటిది అరేంజ్ చేశారు. అక్కడి నుంచి కూడా నిన్నటి నుంచి కూడా ఇదే ఊపు జోష్ అనేటువంటిది కనిపిస్తుంది. ఈరోజు ఉదయం 10:30కి అంటే షెడ్యూల్ ప్రకారం 9 గంటలకే ఆయన 22వ రోజు యాత్ర ప్రారంభం కావాలి. కానీ కొంతమంది నాయకులు ఎక్కువగా తాకిడి పెరగడంతో కాస్త ఆలస్యమైంది. అయితే 10:30కి అక్కడి నుంచి 22వ రోజు బస్సు యాత్ర అనేటువంటిది ప్రారంభమైంది. అక్కడే జాతీయ రహదారిపై ఆయన కోసం సీఎంని చూసేందుకు చాలా దూర ప్రాంతాల నుంచి ఉత్తరాంధ్ర నాయకులు, కార్యకర్తలు కూడా తరలి వచ్చినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో మండు టెండర్ని సైతం లెక్క చేయకుండా ఎక్కడికక్కడ కార్యకర్తలు కానీ అభిమానులు కానీ ఎక్కడ స్టే చేస్తే అక్కడ సీఎం బస్సు ఆపి మరీ ఆయన అభివాదం చేయటం, ఆ డోర్ దగ్గరికి వచ్చి కొందరిని పిలిపించి మరి వాళ్ళతో మాట్లాడటం వంటివి చేస్తూ ఆ జోష్ శ్రేణుల్లో జోష్ నింపుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ వచ్చింది. అటు మొత్తంగా కూడా అటు అక్కివలస జంక్షన్ దగ్గర నుంచి, అక్కివలస దగ్గర నుంచి మొత్తంగా కూడా అటు చిలకపాలెం, ఎచ్చెర్ల, శ్రీకాకుళం కోటబొమ్మాళి మీదుగా ఈ యొక్క బస్సు యాత్ర కొనసాగుతూ వచ్చింది. మొత్తం కూడా 16వ నెంబర్ జాతీయ రహదారి మీదుగానే ఈ యొక్క బస్సు యాత్ర అంతా కూడా కొనసాగుతూ వచ్చింది.
Right, thank you Srinivas.
జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో కేసరి.